హాయ్, హలో, నమస్తే, welcome back to my channel friends. ఈ రోజు వీడియోలో అయితే నాకు ఒక promotion అయితే వచ్చింది. బట్ దాన్ని అయితే నేను రిజెక్ట్ చేసినాను. ఎందుకు ఆ promotion నేను చేయలేదు, దానికి కారణం ఏమిటన్నది నేను ఈ వీడియోలో చెప్తాను. చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. అలాగే అలాగే ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. నాకైతే ఇన్ని రోజులకి ఒక promotion అన్నది వచ్చిందన్నమాట. వాళ్ళు మెయిల్ చేసినారు. వాళ్ళు మెయిల్ చేసిన త్రీ డేస్కి నేను మెయిల్ చూసినాను, అప్పటి వరకు చూడలేదు. ఎందుకంటే కామన్గా ఎప్పుడు నేను మెయిల్ బాక్స్ ఓపెన్ చేయను, ఎప్పుడో కానీ ఓపెన్ చేయను అనమాట. తర్వాత చూస్తే promotion చేస్తారా, ప్రమో చే promotion చేస్తే మీ నెంబరు నాకు పంపించండి మెయిల్ అని అయితే పెట్టారన్నమాట. సో ఇక వెంటనే చూసినాను నేను, ఏం promotion ఏంటో తెలియదు కదా, promotion చేస్తారా అని అడిగారు అంతే. అప్పుడు నేను ఏం promotion చెయ్యాలి అని అయితే నేను వాళ్ళకి మళ్ళీ రిటర్న్ మెయిల్ అన్నది చేసిన. సో వాళ్ళు మళ్ళీ ఆ మర్నాడే నాకు మెయిల్ పెట్టారు. జ్యోతిష్యము ఉంటుంది కదా, జ్యోతిష్యాలు చెప్తారు గురువు గారు, అలా చెప్తూ ఉంటారు కదా, ఆ promotion చెయ్యాలి, మీకు ఇంట్రెస్ట్ ఉంటే తప్పనిసరిగా మీ నెంబర్ అన్నది నాకు పంపించండి, ఇంకా పోతే డీటెయిల్స్ మీకు చెప్తాను నేను అయితే అన్నారన్నమాట. ఇంకా జ్యోతిష్యం అనగానే నేనైతే కొంచెం ఆలోచించాను. రాక రాక ఫస్ట్ టైము నా ఛానల్కి ఒక promotion అన్నది వచ్చింది. చేస్తే మంచిదా, చేయకపోతే మంచిదా, అసలు చేస్తే ఏమవుతుంది, చేయకపోతే ఏమవుతుంది అని అయితే నేను ఇంకా వాళ్ళకైతే రిప్లై ఇవ్వలేదు. కానీ వన్ వీక్ టైం తీసుకుని ఆలోచించాను. ఎందుకంటే మనం ఏ పని చేసినా సరే ఆలోచించడం అవసరం. ఎందుకంటే ఇప్పుడే మన ఛానల్ కొంచెం వ్యూస్ అన్నవి పెరుగుతున్నాయి కదా. సో ఇటువంటప్పుడు మనం ఏ పొరపాటు చేసినా సరే ఉన్నవి కూడా పోతాయి. అందుకని వాళ్ళకైతే నేను రిప్లై ఇవ్వలేదు. కానీ ఇంకా ఈ విధంగా జ్యోతిష్యమా ఒకసారి ఆలోచించా. ఎందుకంటే ఈ జ్యోతిష్యాలు చెప్పడాలు అవి అన్నవి నేను అసలే నమ్మను. సో నేనే నమ్మలేనప్పుడు నా సబ్స్క్రైబర్స్ని ఈ జ్యోతిష్యం చెప్తారు మీరు నమ్మండి అని చెప్పడము న్యాయం కాదు కదా. సో ఒకవేళ నేను నమ్మకపోయినా సరే ఏదో వాళ్ళు పేమెంట్ ఇస్తున్నారు కదా అని చెప్పి అయితే నేను అబద్ధం చెప్పాను అనుకో, నా సబ్స్క్రైబర్స్ ఎవరైనా సరే నిజంగా ఇంట్రెస్ట్ ఉంది, ఏదో వీళ్ళు జరగబోయేది చెప్తారు అని అయితే వాళ్ళకి డబ్బులు ఇచ్చి జ్యోతిష్యం చెప్పించుకుందామని అయితే వాళ్ళు ట్రై చేస్తారు, కొందరు చెప్పించుకుంటారు. సో మీకు రాబోయే నెలలో ఈ విధంగా జరగబోతుంది అన్నట్టు చెప్తూ ఉంటారు కదా అవి. సో వాళ్ళు ఆ డబ్బులు ఇచ్చి ఆ నెల వరకు వెయిట్ చేస్తూ ఉంటారు. సో ఆ నెలలో అది జరగకపోతే వాళ్ళు నిజంగానే నన్ను తిట్టుకుంటారు కదా, ఈమె చెప్పడం వల్లే వాళ్ళకి ఇన్ని డబ్బులు ఇచ్చినాను కానీ వాళ్ళు చెప్పింది ఏది జరగలేదు, ఫేక్ promotion చేసింది అన్నట్టు వాళ్ళ దృష్టిలో మన పైన బ్యాడ్ ఒపీనియన్ ఉండిపోతుంది. అలాగే అన్సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటారు, అలాగే మన మీద కూడా నమ్మకం పోతుంది. సో ఇంత రిస్క్ అవసరమా? అసలే ఫస్ట్ మనం నమ్మాలి, మనం నమ్మాక అసలే మనం దాన్ని ట్రై చేయాలి. మనకి వాళ్ళు చెప్తే వాళ్ళు చెప్పింది మనకి జరిగితే, సో దానివల్ల ఇంకా కొందరు చెప్తే వాళ్ళ వాళ్ళ లైఫ్లో కూడా ఇవి జరిగితే నిజంగా జరిగినవి మంచిగా చెప్తున్నారు ఈ గురువు గారు అని మనం మిగతా వాళ్ళకి చెప్పడానికి ఉంటుంది. సో వాళ్ళు చెప్పింది లేదు, నేను వాళ్ళని అడిగింది లేదు, కానీ జ్యోతిష్యం promotion చేయండి అన్నారు. సో నాకైతే వాళ్ళ మీద నమ్మకం లేక అయితే నేను ఇంకా వాళ్ళకి ఏమి రిప్లై ఇవ్వలేదు. కానీ ఎక్కడో ఫస్ట్ promotion వచ్చింది, చేద్దామా ఏంటి అన్నట్టు ఇంకా ఆలోచిస్తూనే ఉన్నాను వన్ వీక్ కూడాని. వాళ్ళు మళ్ళీ అయితే మెయిల్ చేసినారు, మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీ నెంబర్ అన్నది నాకు మెయిల్ చేయండి, పెయిడ్ promotion అని అయితే వాళ్ళు చెప్పారు. బట్ నేను డబ్బులు కాసుపడి ఈ promotion చేసినట్టయితే ఏమవుతుందంటే ఇంకా ఉన్న ఇంట్రెస్ట్ కూడా నా మీద మిగతా వాళ్ళకి పోతుంది. సో అందుకని చెప్పి నేనైతే ఇక promotion చెయ్యను అని చెప్పలేదు, వాళ్ళకి చేస్తానని చెప్పలేదు. ఇక వాళ్ళ మెయిల్కి అయితే నేను రిప్లై ఇవ్వలేదు, ఎందుకంటే నాకు ఇష్టం లేదు అటువంటి promotion చేయడం. ఎందుకంటే అవి చెప్పినవి చెప్పినట్టు జరుగుతాయి అంటారు, కానీ అవి ఎక్కడా జరగవు. ఎందుకంటే మన లైఫ్ ముందే డిసైడ్ అయ్యి ఉంటుంది, ఏ టైంకి ఏది జరగాలో అదే జరుగుతుంది. అందుకని మధ్యలో వీళ్ళు వచ్చి మీకు వచ్చే రోజుల్లో ఇది జరగబోతుంది, ఇది కలిసి రాబోతుందని చెప్తారు కదా, అటువంటి అన్నవి నేను అస్సలే నమ్మను. మనము ఈ promotion చేసి మనం అందరి ముందు బ్యాడ్ అవ్వడం కన్నా ఏ promotion చేయకుండా మన వీడియోస్ మనం పెట్టుకుంటే మంచిది. promotion చేయాలి, ఎట్లా అంటే జెన్యున్ promotion చేయాలి, అంతేగాని ఇలా డబ్బులు కాసిపడి ఏది పడితే అది చేసేస్తే మనల్ని నమ్ముకుని చాలామంది ఉంటారు. వాళ్ళు మోసపోతే తర్వాత మనల మీద నమ్మకం పోయినాక వీళ్ళు ఇటువంటి వల్ల వీళ్ళ ఛానల్ ఎందుకు చూడాలని చెప్పి ఇంకో నలుగురిని మన ఛానల్ చూడకుండా చేస్తారన్నమాట. అదే మనం చేసినవి మంచిగా చేస్తే ఈమె చెప్పినవి అన్నీ నిజాలే, సో ఈ ఛానల్ ఫాలో అవ్వండి అని చెప్పి ఇంకో నలుగురికి సజెషన్ ఇస్తారు. అందుకనే చెప్పి అయితే ఇలా promotion వచ్చిందని కూడా నేను బావకైతే చెప్పలేదు, ఎందుకంటే బావ కూడా ఈ జ్యోతిష్యాలు అటువంటి జాతకాలు అటువంటి ఏమి నమ్మడనమాట. సో నేను కూడా ఎందుకు ఇది లైక్ తీసుకుందాం, దీనివల్ల ఏం యూజ్ లేదు, డబ్బులు కాచి పడడం కన్నా ఏదో ఒక రోజు వచ్చే డబ్బులు కాసి పడితే మన మీద నమ్మకం పెట్టుకున్న వాళ్ళందరూ మోసపోతారు. సో ఆ బాధ మనకే తగులుతుంది మళ్ళీ ఆ శాపం అవి. సో మనకు వద్దు అన్నట్టయితే నేను లైక్ తీసుకుని ఇంకా promotion అన్నది చేయలేదు కూడా. మనం చేసేది జెన్యున్ ప్రోడక్ట్ అయితే మనము పేమెంట్ తీసుకపోయినా పర్వాలేదు, మనం చెప్పింది నిజమే, ఆ సాటిస్ఫాక్షన్ మనకు ఉంటుంది అన్నమాట. మనము డబ్బులు తీసుకుని అక్కడ లేనిది ఉన్నది అబద్ధం చెప్తే తర్వాత మనకి ఫస్ట్ డబ్బులు వచ్చాయని ఆనందం బాగానే ఉంటుంది, కానీ లోపల ఎక్కడో గిల్టీ ఫీలింగ్ ఉండిపోతుంది. సో అది అందరికీ ఉంటుంది అని అయితే నేను అనుకోను, కానీ నాకైతే తప్పనిసరిగా ఉంటుంది. సో నేను అనవసరంగా అబద్ధం చెప్పాను, నన్ను నమ్మి వీళ్ళు అవి తీసుకున్నారు అన్నట్టు నాకు ఎక్కడో ఫీలింగ్ ఉండిపోతుంది. అందుకనే చెప్పి మనం ఏది చేసినా కానీ నిజాయితీగా చేస్తే, సో నేను చెప్పడం వల్ల వాళ్ళకి మంచి జరిగింది అన్న ఫీలింగ్ కన్నా వాళ్ళు ఇచ్చే డబ్బులు ఏమీ ఎక్కువ కాదు అనిపించింది నాకు. అందుకని ఇక నేను ఆ promotion అన్నది చేయలేదు. డబ్బులు ఈరోజు కాకపోతే రేపు సంపాదించుకోవడానికి కొంచెం టైం పడుతుంది, కానీ నమ్మకం ఒకసారి వచ్చినాక పోయిందనుకో మళ్ళీ అది సంపాదించాలంటే మన లైఫ్ అంతా సరిపోదు. ఇంతమంది సబ్స్క్రైబర్స్ వచ్చినాక సో నేను ఇటువంటి promotion చేసి నా మీద ఉన్న నమ్మకాన్ని పోగొట్టుకుంటే మళ్ళీ వాళ్ళు నన్ను నమ్మరు. సో అందుకనే ఇక నమ్మకం పోగొట్టుకోకూడదు, డబ్బులు కాసిపడని చెప్పి అయితే నేను ఇక ఆ promotion చేయలేదు.
సో ఇంకా మళ్ళీ ఎవరు కూడా నన్ను కాంటాక్ట్ అవ్వలేదు. ఇంకా promotion చేయమని వాళ్ళు కూడా మళ్ళీ మెయిల్ చేయలేదు. ఇంకా ఏ ఇతర ప్రమోషన్స్ కూడా రాలేదు. వచ్చిన ఫస్ట్ ప్రమోషనే నేను రిజెక్ట్ చేశాను. ఎందుకంటే నాకు అంత సాటిస్ఫాక్షన్గా అనిపించలేదు అది. సో మనం చెప్పేది ఏదైనా నీతి నిజాయితీగా మంచిగా ఉంటే చాలు, నలుగురు బాగుపడితే చాలు అనుకునేదాన్ని నేను. కాబట్టి అబద్ధం చెప్పి మన డబ్బులు సంపాదించుకుని మిగతా వాళ్ళని ముంచడం అంత మంచిది కాదు, న్యాయం కాదు అనిపించింది. సో అందుకనే నేను ఇకైతే వాళ్ళకి ఎటువంటి రిప్లై ఇవ్వకుండా సైలెంట్ అయిపోయాను. వాళ్ళకి అర్థమైనట్టుంది ఈమె చేసేటట్టు లేదని చెప్పి ఇక వాళ్ళు కూడా నాకు ఇంకెటువంటి మెయిల్ చేయలేదు అన్నమాట. ఈరోజు ఎందుకో కొత్తిమీర టమాటా పచ్చడి చేసుకుని తినాలనిపించింది. సో అందుకనే ఇంట్లోనే ఫ్రెష్గా చేసుకుని తింటున్నా. ప్రెగ్నెన్సీ పచ్చళ్ళు తినకూడదు అంటారు కదా, మనం ఫ్రెష్గా చేసుకున్నవి తినొచ్చు, దానికి ప్రాబ్లమ్స్ ఏముండవు. Please subscribe my channel. Thanks for watching friends.